Hi students, last వీడియోలో మనము SQS సంబంధించిన టాపిక్స్ ఏం నేర్చుకోబోతున్నామో తెలుసుకున్నాం, రైట్? సో ఈ వీడియోలో మనము అసలు SQS అంటే ఏంటి, SQS మనం ఎందుకు నేర్చుకోవాలి, సో దాని యొక్క ఇంపార్టెన్స్ ఏంటి, నేర్చుకోవడం వల్ల మనకు కలిగే బెనిఫిట్స్ ఏందో ఈ వీడియోలో చూద్దాం. ఓకే, సో ఇక్కడ చూసినట్లయితే what is SQS? SQS so full form ఏంటంటే, ఇప్పుడు S3 ఏంటి? Simple storage service. అలాగే SQS వచ్చేసి సింపుల్ క్యూ సర్వీస్. ఇక్కడ చూడండి, క్యూ అనే పదం వచ్చింది. క్యూ అంటే ఏంటి? బేసికల్గా మనము వన్ బై వన్ లైన్లో అరేంజ్ చేయడాన్ని మనం క్యూ అంటాం. ఇక్కడ మీకు అర్థమైపోయి ఉంటుంది క్యూ అంటే. అండ్ ఇదేంది ఒక మెసేజ్ సర్వీస్ అనమాట. సో ఇదేం చేస్తుందంటే మనం పంపించిన మెసేజెస్ ఏవైతే ఉంటాయో వాటిల్ని క్యూలో పెడుతుంది, అంతే. ఓకే, అయితే ఈ మెసేజెస్ని క్యూలో ఎందుకు పెట్టాలి? ఓకే, ఆ మీనింగ్ యొక్క డెఫినేషన్ చూద్దాం. ఇప్పుడు ఇక్కడ మనం చూసినట్లయితే Amazon simple queue service a fully managed, ఇక్కడ చూసారా మెసేజెస్ క్యూయింగ్ సర్వీస్. ఓకే, ఇది చెప్తాను మీకు. ఈ message queuing service that allows you to, ఈ డీకపుల్ అని చూసారా, ఇది ఇంపార్టెంట్. డీకపుల్ అనే ఈ పదాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. Okay, so decouple, okay, decouple and scale micro services, distributed system and serverless applications. చూడండి, micro services, distributed system and serverless applications. Okay, SQS enables you to send, store, ఇక్కడ చూడండి, send, store and receive messages between software components at any volume without losing messages. ఈ పదం కూడా గుర్తుపెట్టుకోండి, without losing any messages or requiring other services to be available. Okay, so దీని మీనింగ్ ఏంటి అంటే, ఓకే ఇక్కడ తీసుకుందాం. ఓకే, సో దీని మీనింగ్ ఏంటి అంటే, ఫస్ట్ ఇక్కడ ఏముంది, డీకపుల్ అంటాం. ఓకే, ఈ డీకపుల్ మీనింగ్ ఎక్స్ప్లెయిన్ చేస్తాను చూడండి. ఇప్పుడు బేసికల్గా మనము ఒక లాంబ్డా ప్రాజెక్ట్ ఉంది కదా, ఎగ్జాంపుల్ కూడా తీసుకున్నాం కదా, e commerce platform places and order. Okay, so బేసికల్గా మన యొక్క ఒక లాంబ్డా సర్వీస్ మనం ఒకటి క్రియేట్ చేసామండి. ఓకే, గుర్తుపెట్టుకోండి, ఇది ఒక లాంబ్డా సర్వీస్. ఇదేం చేస్తుంది అంటే, ఒక కస్టమర్ ఉన్నాడు అనుకోండి, కస్టమర్ ఆర్డర్ ప్లేస్ చేశాడు అనుకోండి. ఓకే, ఇదేంటంటే ఒక ఆర్డర్ సర్వీస్ అనమాట. ఓకే, ఇది ఒక ఆర్డర్ సర్వీస్ సంబంధించిన ఒక micro service, order service handler, order service handler. ఇదేం చేస్తుందంటే కస్టమర్ పంపించిన ఆర్డర్ని రిసీవ్ చేసుకొని, ఓకే, డీబీని ఓకే. డీబీని అప్డేట్ చేస్తది. అంటే కస్టమర్ పంపించిన డీటెయిల్స్‌ని డీబీలో స్టోర్ చేస్తది. ఆర్డర్ డీటెయిల్స్‌ని స్టోర్ చేస్తది. స్టోర్ చేసిన తర్వాత కస్టమర్‌కి ఒక మెసేజ్ పంపించిద్దనమాట. ఆర్డర్ రిసీవ్డ్ అని. ఓకే. రైట్. అయితే దీంట్లో సారీ, దీంట్లో కస్టమర్ అనే పర్సన్, ఓకే. కస్టమర్ అనే పర్సన్ రిక్వెస్ట్ పంపిస్తున్నాడు కదా! సో, రిక్వెస్ట్ అంటే ఒక మెసేజ్. ఒక రిక్వెస్ట్ పంపించాడు కదా! ఇది డైరెక్ట్‌గా ఏం చేస్తుంది? లాంబ్డా సర్వీస్‌ని హిట్ చేస్తుంది. ఓకే. డైరెక్ట్‌గా లాంబ్డా సర్వీస్‌ని హిట్ చేస్తుంది. ఇప్పుడు ఒక కస్టమరు ఒక ఆర్డర్ పంపించాడు. ఒకేసారి 100 కస్టమర్స్‌ని 100 కస్టమర్స్ సారీ, నేను సడెన్‌గా 100 కస్టమర్స్ రిక్వెస్ట్‌లు పెట్టారనుకోండి. అప్పుడు ఈ లాంబ్డా ఏమవుతుంది? ఈ lambda it can handle 10 messages అనుకుందాం. అంటే 10 రిక్వెస్ట్‌లని హ్యాండిల్ చేయగలుగుతుంది అనుకుందాం. సో, ఎట్ ఎ టైమ్ 100 వచ్చినప్పుడు there is a chance అన్నమాట. Okay. There is a chance to miss some రిక్వెస్ట్‌లు. Okay. There is a chance అన్నమాట. సో, ఈ లాంబ్డా కొన్ని రిక్వెస్ట్‌లని హ్యాండిల్ చేసే దాంట్లో ఫెయిల్ అయిపోయే ఛాన్సెస్ ఉన్నాయి. ఓకే. సో, ఈ ప్రాబ్లమ్‌ని ఐడెంటిఫై చేసి డెవలపర్స్ ఏం చేశారంటే, ఈ రిక్వెస్ట్‌లు డైరెక్ట్‌గా లాంబ్డాని హిట్ చేసే బదులు, ఓకే. డైరెక్ట్‌గా లాంబ్డాని హిట్ చేసే బదులు మధ్యలో ఒక సర్వీస్ తీసుకుంటా. ఏంటి? ఈ రిక్వెస్ట్‌లన్నీ దీంట్లోకొచ్చి స్టోర్ అవుతాయన్నమాట. అంటే ఇప్పుడు 100 రిక్వెస్ట్‌లు ఉన్నాయనుకోండి. 100 రిక్వెస్ట్‌లు ఇక్కడ వచ్చి స్టోర్ అవుతాయి. ఓకే. ఒక బాక్స్ అనుకుందాం. ఓకే. జస్ట్ ఒక బాక్స్‌లో ఈ రిక్వెస్ట్‌లన్నీ ఇక్కడొచ్చి స్టోర్ అయిపోతాయి. ఎన్ని రిక్వెస్ట్‌లైనా స్టోర్ అయిపోతాయన్నమాట. ఇదేంది జస్ట్ మెసేజ్ స్టోర్ చేసుకోవడం మాత్రమే. ఈ స్టోర్ చేసుకున్న తర్వాత ఏమవుతుంది? ఇక్కడి నుంచి మెసేజ్ లాంబ్డాస్‌కెళ్తాయన్నమాట. ఇప్పుడు ఇది లాంబ్డా 10 హ్యాండిల్ చేయగలిగిందండి. ఇక్కడి నుంచి 10 మెసేజెస్‌ని పిక్ చేసుకొని హ్యాండిల్ చేసిన తర్వాత మళ్ళీ ఏం చేస్తది? రిమైనింగ్ 10 పిక్ చేస్తదన్నమాట. సో, ఇట్లా ప్రాసెస్ అనేది కంటిన్యూ అవుతుంది. దీనివల్ల బెనిఫిట్ ఏంది అంటే ఏ ఒక్క మెసేజ్ కూడా మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదు. అంతే కదా! ఇక్కడ మనం డైరెక్ట్‌గా లాంబ్డాని హిట్ చేయట్లేదు. మధ్యలో ఒక సర్వీస్‌ని యూజ్ చేసుకొని, ఓకే. మనము లాంబ్డాని హిట్ చేస్తున్నాం. దీనివల్ల బెనిఫిట్ ఏంది అంటే యూజర్ ఏదైతే కస్టమర్ పంపించిన ఏ ఒక్క రిక్వెస్ట్ కూడా మిస్ అవ్వడానికి అవకాశమే ఉండదనమాట. సో, ఇక్కడ ఈ హోల్డ్ చేస్తున్నాం కదా! రిక్వెస్ట్‌లన్నిటిని, అంటే మెసేజెస్ అన్నిటిని, దీన్నే మనము SQS service అని పిలుచుకుంటాం ఏడబ్ల్యూఎస్‌లో. ఓకే. అర్థమైంది కదా! అయితే ఇక్కడ చూడండి. ఈ కస్టమర్‌కి, ఓకే. ఈ లాంబ్డా సర్వీస్‌కి మధ్యలో ఒకటుంది కదా! సో, ఈ మధ్యలో ఉన్న ఈ కాన్సెప్ట్‌ని మనము డీకప్లింగ్ అంటాం.
డీకపుల్ అంటే డైరెక్ట్ అటాక్ లేకుండా మధ్యలో ఒక సర్వీస్ ద్వారా మనము ఈ లాంబ్డాని యాక్సెస్ చేస్తున్నాం. ఓకే. అర్థమైందా? అంటే ఈ లాంబ్డా మీద ఇంపాక్ట్ అవ్వకుండా అనమాట. ఓకే. అంటే సెపరేట్ చేసాం. అంటే మన కస్టమర్‌కి, లాంబ్డాకి మధ్య ఉన్న ఈ ఒక బ్రిడ్జ్‌ని మనము ఒక వేరే సర్వీస్ ద్వారా మనము ఒక బ్రిడ్జ్ అనేది క్రియేట్ చేసాం. అంటే డైరెక్ట్‌గా కస్టమర్ డైరెక్ట్‌గా లాంబ్డాతో ఇంటరాక్ట్ అవ్వట్ల. మధ్యలో ఒక పర్సన్ ఉన్నాడు. సో, దీన్నే మనము డీకపుల్ అని పిలుచుకుంటాం అనమాట. ఓకే. అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ నేను ఓకే. సో, ఎక్కువ వద్దు. డీకపులింగ్ అయితే మీనింగ్ ఇదే. SQS కూడా ఇదే అన్నమాట. సో, SQS యొక్క పని ఏంటి అంటే బల్క్‌లో వచ్చిన మెసేజెస్ అన్నిటిని కూడా హోల్డ్ చేసి పెట్టుద్ది ఒక ప్లేస్‌లో. హోల్డ్ చేసి పెట్టి ఆ తర్వాత ఎక్కడికైతే పంపించాలో అక్కడికి పంపిస్తది. దీనివల్ల ఏంది అంటే ఎనీ నంబర్ ఆఫ్ రిక్వెస్ట్‌లు వచ్చినా కూడా లాంబ్డా అనేది without missing a single order. Okay. Without missing a single order it can handle అన్నమాట. సో, ఇది ప్రాసెస్. మీకు SQS ఇప్పుడు ఒకటి క్లారిటీ వచ్చింది కదా! SQS ఏం చేస్తది? మెసేజెస్ అన్నిటిని కూడా హోల్డ్ చేసి పెడతది. ఓకే. సో, డైరెక్ట్‌గా ఏదైనా ఒక సర్వీస్‌ని డైరెక్ట్‌గా హిట్ చేసే ముందు ఈ వచ్చే రిక్వెస్ట్‌లన్నిటిని కూడా ఒక దగ్గర హోల్డ్ చేసి పెడతారు. ఓకే. ఆ బాక్స్‌ని మనం ఏం చేస్తామంటే SQS అని పిలుస్తాం. దీంట్లో ఇక్కడ మనము ఈ మెసేజెస్ అన్నిటిని హోల్డ్ చేస్తున్నాం కదా! దీంట్లో 2 టైప్స్ ఉన్నాయని చెప్పాం. ఒకటి స్టాండర్డ్ మోడ్‌లో, ఇంకోటి ఏంటి FIFO. Okay. Standard మోడ్‌లో అయితే మనకి స్టాండర్డ్ మోడ్‌లో అంటే ఎట్లా స్టోర్ అవుతదంటే చూడండి. ఇది SQS box అనుకుందాం. SQS box అంటే ఇవన్నీ ఇక్కడ స్టోర్ అయిపోతాయి. ఓకే. ఆర్డర్‌లో నో ఆర్డర్. ఓకే. ఆర్డర్ అయితే ఫాలో అవ్వాల్సింది. కానీ FIFO అని గాని మనం గాని సెలెక్ట్ చేసుకుంటే it will follow the order. First input is first output. అంటే ఇప్పుడు ఒక రిక్వెస్ట్ వచ్చిందనుకోండి. ఫస్ట్ వచ్చిందనుకోండి ఒక మెసేజ్. ఓకే. ఇదే ఫస్ట్ ఔట్ అన్నమాట. ఓకే. అంటే ఈ మెసేజెస్ అన్నీ కూడా ఒక ఆర్డర్‌ని ఫాలో అవుతాయి. ఫస్ట్ వచ్చిన మెసేజే ఫస్ట్ ఔట్ అయిపోతుంది. బట్ ఇక్కడ స్టాండర్డ్ మోడ్‌లో ఏ మెసేజ్ ఇన్‌పుట్ వచ్చిందా, ఏ మెసేజ్ అవుట్‌పుట్ వెళ్తుందో మనము గెస్ చేయలేం. బట్ FIFO అని మనం చూస్ చేసుకుంటే ఫస్ట్ వచ్చిన మెసేజే ఫస్ట్ బయటికెళ్తుంది. ఇది ఎళ్ళిన తర్వాత మళ్ళీ ఇంకొక మెసేజ్ వస్తుందన్నమాట. అంటే ఒక ఆర్డర్‌ని ఫాలో అవుతది. ఈ ఆర్డర్ ఎందుకు ఫాలో అవుతదంటే ఫర్ ఎగ్జాంపుల్ ఒక మనము ఇది ఎలా చెప్పొచ్చంటే మనీ విత్‌డ్రా చేసుకుందాం. సో, ఫస్ట్ ఏం చేస్తాం మనము? ఒక రిక్వెస్ట్ పంపిస్తాం. ఏం రిక్వెస్ట్ పంపిస్తాం? మన యొక్క పిన్ క్రాస్ చెక్ చేసుకోవడానికి. సో, పిన్ క్రాస్ చెక్ చేసుకునే సర్వీస్ ఎగ్జిక్యూట్ అవ్వాలి ఫస్ట్. ఓకే. ఇది ఎగ్జిక్యూట్ అయిన తర్వాత మళ్ళీ ఏం చేస్తాం? అమౌంట్ ప్లేస్ చేసి విత్‌డ్రా కొడతాం. తర్వాత ఇది ఎగ్జిక్యూట్ అవ్వాలి. అంతేగాని ఇప్పుడు 2 మెసేజ్‌లు ఎట్ ఎ టైమ్ పంపించామనుకోండి, ఫస్ట్ ఇది ఎగ్జిక్యూట్ అయ్యి ఇది ఎగ్జిక్యూట్ అవ్వలేదనుకోండి. ఓకే. ఇది ఎగ్జిక్యూట్ అయిందనుకోండి, తర్వాత ఇది ఎగ్జిక్యూట్ అయిందనుకోండి, it's not a correct way కదా! అంటే ఎక్కడైతే మనకి ఒక ఆర్డర్ కావాలనుకుంటున్నామో అక్కడ ఎఫ్ఐఎఫ్ఓ సెలెక్ట్ చేసుకుంటాము. ఎక్కడైతే మనకి ఆర్డర్‌తో అవసరం లేదు, ఓకే. ఎనీ బల్క్ మెసేజెస్ ఓకే. ఆర్డర్‌ని ఫాలో అవ్వాల్సిన అవసరం లేదు అనుకున్నప్పుడు మనం స్టాండర్డ్ యూజ్ చేస్తాం. అంతే. స్టాండర్డ్‌కి ఎఫ్ఐఎఫ్ఓకి. ఓకే. ఇంటర్వ్యూలో మిమ్మల్ని అడిగితే స్టాండర్డ్‌కి ఎఫ్ఐఎఫ్ఓకి మధ్య డిఫరెన్స్ ఏంది అంటే, ఆర్డర్ మనకి ఫాలో అవ్వాలంటే ఎఫ్ఐఎఫ్ఓ సెలెక్ట్ చేసుకుంటాము. ఆర్డర్ ఫాలో అవ్వాల్సిన అవసరం లేదనుకుంటే స్టాండర్డ్ మోడ్ సెలెక్ట్ చేసుకుంటాం. ఓకే. సో, మీనింగ్ అయితే అర్థమైంది కదా మీకు. ఇప్పుడు ఫైనల్‌గా SQS యొక్క బెనిఫిట్ ఏంది? ఇక్కడ మీరు చూసినట్లయితే చూడండి, కస్టమరు ఆర్డర్ రిక్వెస్ట్‌లు పెట్టాడు. సో, ఇక్కడ బల్క్, ఓకే. ఇక్కడ మనకి నంబర్ ఆఫ్ కస్టమర్స్ ఉంటారు. Number of orders. Bulk orders వచ్చాయి. ఈ ఆర్డర్స్ అన్నీ కూడా ఇట్లా ప్లేస్ అయిపోయినాయి. ఓకే. సో, మధ్యలో ఏం చేస్తాం? డైరెక్ట్‌గా లాంబ్డాని హిట్ చేసే బదులు డైరెక్ట్‌గా లాంబ్డాకి ఎళ్ళకుండా రిక్వెస్ట్‌లన్నిటిని ఒక దగ్గర హోల్డ్ చేసి పెట్టి తర్వాత లాంబ్డాకి పంపిస్తున్నాం మనం. ఇక్కడ ఏమవుతుందంటే ఈ ఏ ఒక్క మెసేజ్ కూడా ఏ ఒక్క ఆర్డర్ కూడా మిస్ అవ్వడానికి ఛాన్స్ లేదనమాట. Okay. That is the use of the SQS. Okay. ఎక్కడైతే మీకు బల్క్‌లో మెసేజెస్ వస్తున్నాయి అని మీకు ఒక అవగాహన ఉంటే అక్కడ మీరు ఖచ్చితంగా ఏం వాడాలి? SQS. Exactly. Okay. SQSని యూజ్ చేసుకోవాలి. సో, ఇదంతా ఏందంటే order queue. So, key features చూసినట్లయితే డీకప్లింగ్. సో, డీకప్లింగ్ అంటే నేను నాకు చెప్పాను. SQS allows you to decouple different parts of your application, making it easier to manage and scale. Okay. So, ఇక్కడ మీరు డీకపుల్ అంటే మీనింగ్ ఏంది అంటే ఈ AWSకి ఈ కస్టమర్‌కి మధ్యలో ఇతను SQS అనేది ఒక బ్రిడ్జ్ అన్నమాట. సో, అంటే డైరెక్ట్ యాక్సెస్ లేకుండా మధ్యలో ఒక బ్రిడ్జ్ లాగా యాక్సెస్ చేస్తున్నాడన్నమాట. So, any number of messages వచ్చినా ఈజీగా హ్యాండిల్ చేయొచ్చు ఇప్పుడు మనం ఇక్కడ. అండ్ ఈజీ టు మెయింటైన్ కూడా. ఓకే. Next scalability. Scalability చూసుకున్నట్లయితే ఆటోమేటికల్లీ ఇక్కడ ఇప్పుడు మీరు 100 పెట్టారనుకోండి మెసేజెస్, 100ని హ్యాండిల్ చేస్తది. 1000 పెట్టినా 1000ని హ్యాండిల్ చేస్తదనమాట. అంటే వీటిలన్నిటిని ఒక దగ్గర స్టోర్ చేసి పెడుతుంది. తర్వాత వన్ బై వన్ వన్ పంపిస్తదనమాట అదర్ సర్వీసెస్‌కి. రిలయబిలిటీ చూడండి. Messages are stored.
మల్టిపుల్ జోన్స్ అంటే ఇక్కడ మెయిన్ ఫోకస్ ఏంది అంటే ఏ ఒక్క ఆర్డర్ కూడా మిస్ అవ్వకూడదు అనేది ఒక main focus. So cost effective ఉంది. You only pay for the messages you send and receive, making it a cost effective solution. So తక్కువే. In a video processing application, a single video file upload triggers multiple steps: encoding, thumbnail generation and metadata extraction. Each of these steps can be managed by separate microservices. Okay. So మీకు అయితే సింపుల్, ఏదైనా ఒక సర్వీస్ బల్క్లో, సింపుల్గా చెప్పాలంటే బల్క్లో మెసేజెస్ని హ్యాండిల్ చేయాలంటే, బల్క్లో రిక్వెస్ట్ని హ్యాండిల్ చేయాలంటే మధ్యలో ఒక మీడియేటర్ కావాలి మనకి. ఆ మీడియేటర్ SQS. రిమైనింగ్ బ్యాక్గ్రౌండ్లో అంతా కూడా ఇక్కడ మనం క్రియేట్ చేసేది కూడా పెద్ద ఏముండదు. ఇది బ్యాక్గ్రౌండ్లో అది మొత్తము AWS cloud చూసుకుంటుంది అనమాట మొత్తం కూడా. అయితే ఇవి key benefits. Common use cases చూసుకున్నట్లయితే task queue, managing task that can be processed asynchronously such as background jobs or scheduled task. So decoupling already చెప్పాను. Allowing different services to communicate without being tightly coupled. So ఇదేంటంటే టైట్లీ కపుల్డ్, డైరెక్ట్ ఆర్డర్స్ తీసుకోవడం టైట్లీ కపుల్డ్. ఓకే, ఈ ప్రాసెస్ మనం డీకపుల్ అని పిలుచుకుంటాం. సో మెసేజ్ బఫరింగ్స్, ఓకే, ఇవన్నీ కూడా. సో ఇక్కడ ఏంటంటే క్రియేట్ చేయడము. అండ్ యాజ్ యూజువల్ ఒక సర్వీస్ని మనం యాక్సెస్ చేస్తున్నామంటే ఖచ్చితంగా రోల్ అనేది పర్మిషన్స్ ఉండాలి. సో ఇదన్నమాట బేసికల్గా SQS గురించి. సో SQS just ఏం చేస్తానంటే బల్క్ మెసేజెస్ ఎక్కడైతే మనం ఒక సర్వీస్ మనం క్రియేట్ చేసిన తర్వాత అక్కడ బల్క్ మెసేజెస్ వస్తున్నాయి అని మీకు అవగాహన ఉంటే, మీకు ఒక ఐడియా ఉంటే ఇక్కడ మీరు ఈ SQS ద్వారా మీరు ఆ మెసేజెస్ని పంపించండి. ఓకే, ఇది ప్రాక్టికల్గా చేద్దాం. ఓకే, ప్రాక్టికల్గా చేసి చూపిస్తాను మీకు. ఓకే, సో ఇది యూజ్ అన్నమాట. ఓకే, సో నెక్స్ట్ వీడియోలో మీకు ఈ SQSని మనము AWSలో ఎలా క్రియేట్ చేయాలో చూపిస్తాను మీకు. ఓకేనా? Thank you.